ఈరోజు ఉదయం బస్ స్టాండ్ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది, ఇక్కడ ఒక అనాథ శవం చనిపోయినారు అనేసి అని. అక్కడికి వెళ్ళి చూసినాక ఆ వృద్ధురాలు చలికి చనిపోవడం జరిగింది.
శ్మశాన ఘాటికి వచ్చాము. ఆడొచ్చి వాళ్ళతో మాట్లాడి అంతా వాళ్ళని హెల్పింగ్ తీసుకొని బండి అంతా మాట్లాడి పిలుచుకెళ్ళి ఆడ చేయాల్సిందని చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ దానం చేశాము.
మన పలమనేరులో మాత్రము హెల్పింగ్ హ్యాండ్స్ చాలా చక్కగా కరోనా టైం నుంచి చూస్తున్నాము. వాళ్ళకి మరొక్కసారి మా ఆర్టీసీ తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ,
పూడ్చినాము. దీనికి సా దాన సంస్కారాలంతా చేసినాము. ఇట్లా ఏం జరిగినా ఎక్కడ జరిగినా మన ప్రాంతం మన పలమనేరు ప్రాంతంలో చుట్టుపక్కల ఎక్కడ జరిగినా మేము ఇవన్నీ ఇట్లే చేసుకుంటున్నాము.
ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో నేను కంట్రోలర్గా ఉన్నాను. నా పేరు రమణ, మా టీఏ టూ మేడము. ఈరోజు మాకు ఉదయాన్నే డ్యూటీకి వచ్చినప్పుడు ఏడు గంటలప్పుడు, ఉదయం ఐదు గంటలకు డ్యూటీకి వచ్చినారు. ఏడు గంటలప్పుడు ఇక్కడ ఎవరో ఒక శవం చనిపోయింది అన్నారు. అప్పుడు ఆ శవం చూస్తే పెద్ద ఆమె చనిపోయింది. ఆమెను ఇమ్మీడియట్గా వన్ వన్ టూ కొట్టాము. మళ్ళా విజయవాడకి, అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చినారు. అంతలోగా నాకు ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ముందు నుంచి తెలుసు, ఈ శివ బ్యాచ్ వాళ్ళకి ఫోన్ చేస్తానే వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి రావడము, వాళ్ళే స్టేషన్ కాడికి పోయి కంప్లైంట్ ఇవ్వడము, మళ్ళా కమిషనర్ దగ్గర లెటర్ తీసుకొని వాళ్ళే వచ్చి ఈ అనాథ శవాన్ని చాలా అత్యంత ఉన్నతమంగా ఉన్నతంగా ఆ శవాన్ని తీసుకొని దహన కార్యక్రమాలు చేశారు. కానీ ఈరోజు మన పలమనేరులో ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఎవరు వస్తారో రారో నాకు తెలియదు, కానీ ఈ హెల్పింగ్ హ్యాండ్స్ని ఫోన్ చేసి కానీ పిలిచిన వెంటనే ఒకే పది నిమిషాల్లో వస్తున్నారు. ఇది రాష్ట్రంలో ఎక్కడన్నా ఉందో లేదో తెలియదు నాకు. మన పలమనేరులో మాత్రము హెల్పింగ్ హ్యాండ్స్ చాలా చక్కగా కరోనా టైం నుంచి చూస్తున్నాము. వాళ్ళకి మరొక్కసారి మా ఆర్టీసీ తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాళ్ళు ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్కరూ వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ అనాథ శవానికి ఎవరు దిక్కులేనందున దహన కార్యక్రమాలు హెల్పింగ్ హ్యాండ్స్ కమిటీ వాళ్లే చేస్తున్నారు. దయచేసి ఇది అర్థం చేసుకొని అందరూ సహకరించాలని కోరుతూ R T C bus stand controller Ramana.
కదా.
నాకు ఐడియానే రాలా. నాకు న్యూస్లో మత్తులో వచ్చే.
భుజం మీద పెట్టుకో సార్, ఆడెక్కాను అట్లా అంతే. రా, ఇంకా ఇంకా ఎంత ఉంది సార్? బండిలో ఉన్నాయి చూడండి. ఇవంతా లాస్ట్కి ఇదే శాశ్వతము. కోట్లు సంపాదించినా లక్షలు సంపాదించినా లాస్ట్కి ఏం ఎత్తుకొని పోయలే మన మీద. ఇక్కడ మొన్నే మనకు మిగిలేది.
కొట్టి అట్లా వదిలేదు సార్, అట్లా వదిలేదు.
వదిలేదు సార్.
మీరు అంతే కొట్టి అట్లా వదిలేదు.
ఓకే సార్, నూరు ముక్కోండి ముక్కోండి.
అందరికీ నమస్కారం. నా పేరు శివ. ఈరోజు ఉదయం బస్టాండ్ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది, ఇక్కడ ఒక అనాథ శవం చనిపోయి ఉన్నారు అనేసి అని. అక్కడికి వెళ్ళి చూసినాక ఆ వృద్ధురాలు చలికి చనిపోవడం జరిగింది. అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చెప్పి హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున నేను మా హెల్పింగ్ హ్యాండ్స్ టీం వచ్చి ఆమెకు దహన సంస్కారాలు చేసినాము. ఆమె డబ్బులు వెయ్యి రూపాయలు ఉండింది. ఆ డబ్బులు ఆమెకే ఖర్చు పెట్టినాము.
అందరికీ నమస్కారము. తెల్లారి ఒక ఎనిమిది గంటలు తొమ్మిది గంటల టైంలో మాకు బస్ స్టాండ్ నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసి మాతో ఒక వృద్ధురాలు చనిపోయి ఉన్నారు అనేసి. నేరుగా వెళ్ళి చూస్తే ఆమె చలికి చనిపోయి చాలాసేపు అయినట్టు ఉన్నది. వెంటనే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేశాము. వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా మాతో వచ్చి సహకరించి వచ్చి ఇక్కడ మన శ్మశాన ఘాటికి వచ్చాము. ఆడొచ్చి వాళ్ళతో మాట్లాడి అంతా వాళ్ళని హెల్పింగ్ తీసుకొని బండి అంతా మాట్లాడి పిలుచుకెళ్ళి ఆడ చేయాల్సిందని చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ దానం చేశాము. మాతో పాటు వాళ్ళు హెల్ప్ చేస్తారు, పోలీసు వాళ్ళు వచ్చారు, వచ్చి దగ్గర ఉండి అన్నీ చేయించారు. మా పలమనేరు హెల్పింగ్ హ్యాండ్స్ టీం ప్రకారం మా శివ అన్న మేము వచ్చి చేశాము. మాతో పాటు మాకు ఇవన్నీ చూసి చేసేదానికి హెల్ప్ చేసిన దానికి ప్రెస్ వాళ్ళు చంద్రన్న, భాను అన్న ఇద్దరు కూడా వచ్చి దగ్గరుండి అన్నిటికీ హెల్ప్ చేశారు.
నమస్కారం అండి. ఇది వచ్చి గాంధీనగర్ శ్మశాన వాటిక. ఇందులో నేను తోటోడు. దో ఏడొచ్చి అనాథ శవం ఒకటి వచ్చింది. ఎనిమిది గంటలకి శివన్న ఇంకొక ఆయన ఫోన్ చేసినారు. మళ్ళీ అన్నోళ్ళు మా విలేకరులు వాళ్ళు వచ్చినారు, మాకు ఫోన్ చేసినారు. మేము వాటికి బస్ స్టాండ్ లేక పోవడం జరిగింది. దో అది వచ్చి స్వర్గరథం అండి. ఇట్లా అనాథ శవ శవాలకంతా జూలు పోయి ఒక బండి మశానానికి ఇచ్చినాడు. దాంతో ఎత్తుకొచ్చినాము, దో పూడ్చినాము. మాకు విలేకరులు ఈ అన్నోళ్ళు వాళ్ళ పేర్లు పెద్దగా నాకు తెలియదు. ఆ అన్న శివన్న వాళ్ళు వచ్చి దానికి హెల్ప్ చేసినారు. మేము వచ్చి పూడ్చినాము. మేము వీళ్ళందరికీ పూడ్చినాము. దీనికి సా దాన సంస్కారాలంతా చేసినాము. ఇట్లా ఏం జరిగినా ఎక్కడ జరిగినా మన ప్రాంత మన పలమనేరు ప్రాంతంలో చుట్టుపక్కల ఎక్కడ జరిగినా మేము ఇవన్నీ ఇట్లే చేసుకుంటూ ఉంటాము.
నేనే రిబుల్
ఈయనొచ్చి గాంధీనగర్ శ్మశాన వాటికలో వాచ్మ్యాను వాచ్మ్యాన్గా పనిచేస్తాడు.
వాచ్మ్యాన్
వీళ్ళంతా వచ్చి ఈడ పని ఉంటే గుంత కొట్టేవాళ్ళు, గుంత ఈ కార్యక్రమం చేసేవాళ్ళు.
వంద కొట్టేవాడు.
వీళ్ళంతా నేను తోడుకొచ్చుకుంటాను, చేసుకుంటాను. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మా వాళ్ళందరూ అన్నోళ్ళ సహాయంతో మేము ఈ కార్యక్రమం చేసి వెళ్ళిపోతాం.